అబద్ధాలు పలుకుతూ ఉన్నారు. మానవ జాతిని మొత్తాన్ని అబద్ధాలలో ముంచేశారు. అబద్ధాలు నమ్మి వాటి కొరకే కొట్టుకు చేస్తున్నారు. వేదాలు రాయబడ్డవి, పురాణాలు రాయబడ్డవి, ఎప్పుడు రాయబడ్డవి? వాటి కొరకు కొట్టుకు చేస్తున్నారు. ప్రియులారా, వాస్తవాలు కావాలా అసలు అని అడుగుతున్నా నేను. వాస్తవాలు మనకు చెప్పే ఏకైక గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథంలో ఇలాంటి పిచ్చి కథలు లేవు. దేవుడు తలకాయలోంచి పుట్టాడు, బొజ్జలోంచి పుట్టాడు, కాళ్ళలోంచి పుట్టాడు అనేది లేవు. బైబిల్ అల్టిమేట్గా తిరుగులేనటువంటి కథనం చెప్పింది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. In the beginning God created heavens and the earth. ఆకాశములను భూమిని దేవుడు సృజించెను.